వచ్చేసి మనకి సారీస్ కైనా యూజ్ చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్ ఇప్పుడు చాలా మంది ఇష్టపడుతున్నారు కదా, వాటికైనా యూజ్ అవుతుంది. ఇవేంటంటే చాలా లైట్ వెయిట్ అండి. మనకి వచ్చేసి మనకి పట్టు, ఈ పట్టులో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఈ బ్లౌజెస్ కింద యూజ్ చేస్తున్నారంటే టాప్స్ కింద కూడా తీసుకెళ్తున్నారు. దాదాపు ఇక్కడికి అయితే మనకి ఆత్రేయపురం నుంచి రావులపాలెం చాలా చిన్న అంటే ఈ చుట్టుపక్కల ఉన్న ఊర్ల నుంచి కూడా ఇక్కడికి రావడం అయితే జరుగుతుంది.
ఇవి కూడా మనకి 200 నుంచి అయితే స్టార్ట్ అవుతాయండి.
ఉన్నాయి. తర్వాత లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి వెయిట్ని బట్టి ఇచ్చివి. వచ్చేసి మనకి ఆర్గంజా, మనకి ఆర్గంజాలు అయితే చాలా ఉన్నాయండి. లాట్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. కొన్ని
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మండపేట అనే గ్రామంలో ఉన్నామండి. ప్రస్తుతం మనం కేజీఎన్ టెక్స్టైల్స్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మనకి తూకం బట్టలు కేజీ 250 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ సారీస్ ఒకటే కదండి, మెన్స్కి సంబంధించిన షర్ట్ బిట్స్ కూడా కేజీ లెక్కనైతే ఇవ్వడం జరుగుతుంది. దీని అడ్రస్ వచ్చి చెన్నవారి స్ట్రీట్, కేపీ రోడ్, మండపేట. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి.
మీ దగ్గర కేజీ ఎంత అవైలబుల్గా ఉన్నాయి?
లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది.
మా దగ్గర కేజీ 200, 250 రూపాయల నుంచి మొదలవుతాయండి.
ఓకే అండి.
అలాగ వచ్చి క్వాలిటీని బట్టి 500, 600, లెనిన్ కూడా ఉంటాయి, షర్టింగ్లు కూడా ఉంటాయి.
ఓకే
ఆ ఐటమ్ని బట్టి రేట్లు ఉంటాయి.
ఓకే
ఏదైనా సరే మార్కెట్లో కన్నా తక్కువగా అందించాలనేదే మా ధ్యేయం. అలాగే మేము షాప్ పెట్టిన కాడ నుంచి కూడా వీలైనంత తక్కువ ధరలకి అందిస్తా ముందుకు వెళ్తున్నాం. మీ అందరి ఆదరాభిమానులు ఉంటే ఇంకా మంచి మంచి వెరైటీలు తెచ్చి మీకు సేవ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అంటే ఎన్నాళ్ళు అవుతుందండి షాప్ స్టార్ట్ చేసి?
మాది 3 years అయిందండి.
3 years. అప్పటి నుంచి మనం 250కి ఇస్తున్నారండి.
200, 250 కాడ నుంచి ఉన్నాయి.
ఓకే అండి.
ఐటమ్ని బట్టి కాటన్లోనే 3-4 ఐటమ్స్ ఉన్నాయి. దాంట్లో 300 ఉంటుంది, 500 ఉంటుంది, 450 అలాగా.
ఏంటంటే ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇవన్నీ వచ్చేసి సారీస్ మాట. అంటే ఇక్కడ మనకి చాలా మంది టాప్లు అనుకుంటారు, టాప్స్ అనే కాదు, మనకి సారీస్ కూడా ఉంటాయి. అంటే ఇన్ని మీటర్లు అని వీళ్ళు చెప్పామనుకో వీళ్ళు ఇస్తారన్నమాట. ఇవన్నీ సారీస్ అన్నమాట. ఇందులో చాలా మంది వచ్చి అయితే తీసుకుంటున్నారు. మీకు కలెక్షన్ ఈ విధంగా ఉంటుందని చూపించాలనే ఉద్దేశంతో ఇదైతే చూపిస్తున్నాను. చాలా లైట్ వెయిట్ అండి. సో లైట్ వెయిట్ కాబట్టి మనకి సారీ అనేది మాక్సిమం మనకి 250కి అయితే వచ్చేస్తుంది అనమాట. బయట ఇదే తీసుకోవాలంటే 1000, 1800 అలా ఉంటుంది. ఇక్కడికైతే 250కి అయితే వచ్చేస్తుంది. ఇందులో లాట్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ అన్ని ఇవన్నీ సారీసే. మనకి అంతేకాదు షర్ట్ బిట్లు కూడా ఉన్నాయి. అంటే మనకి ఏంటంటే వెయిట్ని బట్టి అనేది కాస్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో కొన్ని సారీస్ అయితే చూద్దాం, చూపించండి. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ఒక సారీ. ఇది వచ్చేసి చాలా లైట్ వెయిట్ అండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి కదా మనకి. ఏంటంటే డబుల్ షేడ్ అయితే వస్తాయి మనకి. మాక్సిమం అంటే సారీకి ఎన్ని మీటర్లు అయితే సరిపోతుందండి? మనకి సారీకి వచ్చి 5.5 అయితే ఉంటుందంట. వచ్చేసి 5 మీటర్లన్నర అయితే ఉంటుందంట. సో చాలా లైట్ వెయిట్. సో ఇలాంటి సారీస్ అయితే మనకి ఎక్కువ యూజ్ అవుతాయి, ఎందుకంటే లైట్ వెయిట్ కాబట్టి ఎక్కువ సారీస్ కూడా వస్తాయి అన్నమాట. సో ఇంకా కొన్ని సారీస్ అయితే చూద్దాము. సారీ అయితే ఇలా ఉంటుంది, కట్టుకున్నట్టే ఉండదు. ఓకే, ఇది వచ్చేసి మనకి ఆర్గంజా. మనకి ఆర్గంజాలు అయితే చాలా ఉన్నాయండి. లాట్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. కొన్ని అయితే చూద్దాము.
బాగాలేదు.
చూస్తున్నారు కదండి, ఇది ఆర్గాంజాలో అన్నమాట. అసలు చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. అంటే చాలా మందికి యూజ్ అవుతుంది, ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్లో మనకి ఎక్కడ కూడా దొరకవు. ఎందుకంటే తూకం బట్టలు అనేవి చాలా అరుదుగా అయితే కనిపిస్తాయి కాబట్టి, పైగా ఇంత 250కి అనేది చాలా అసలు చాలా రీజనబుల్ అన్నమాట. ఇంకా కొన్ని అయితే చూద్దాము. చాలా మంది కస్టమైజేషన్ చేయించుకుంటున్నారు కదా, వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇందులో చాలా లాట్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. మధ్య మధ్యలో సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. ఇదే మనం బయట తీసుకోవాలంటే 2000 అబోనే ఉంటుందన్నమాట. అంత ఫ్యాబ్రిక్ అయితే అంత క్వాలిటీగా అయితే ఉందండి. మనకి అంటే మనం మీటర్ లెక్కలంటే ఇన్ని మీటర్లే తీసుకోవాలని అని ఏమి ఉండదు, మనకు హాఫ్ మీటర్ కావాలన్నా ఇస్తారన్నమాట. ఇందులో వచ్చేసి లాంగ్ ఫ్రాక్ కావాలనుకున్న వాళ్ళకి కూడా ఇటువంటివి అయితే ఉన్నాయి. సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. గా ఉందన్నమాట. కొంచెం మోడర్న్ గా కావాలనుకున్న వాళ్ళకైతే బాగుంటది. ఈవెన్ సారీ కూడా చాలా బాగుంటది, లాంగ్ ఫ్రాక్ కూడా బాగుంటుంది. మనకి బ్లౌజ్ కి వాడొచ్చండి, టాప్స్ కూడా యూజ్ చేయొచ్చు. సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది చూడండి, చాలా డిఫరెంట్ గా అయితే ఉంది. అసలు మనకి కేజీ 250 అంటే అసలు మనకి బయట ఎక్కడా కూడా దొరకదు. ఇప్పుడు చాలా మంది సారీస్ ప్లేన్ అయితే తీసుకుంటున్నారు. ప్లేన్ తీసుకుని ఇలాగ కొంచెం సీక్వెన్స్ వర్క్ ఉన్నది బ్లౌజ్ అయితే తీసుకుంటున్నారు కదా, వాళ్ళకైతే చాలా బాగుంటుంది. అంతే కదండి, మనకి లాంగ్ ఫ్రాక్స్కి కూడా చాలా మంది నెట్ కూడా ఎక్కడ దొరుకుతుంది అనుకుంటారు కదా, మనకి ఇది తూకం బట్టలో కూడా దొరికేస్తుంది అన్నమాట. ఇదిగోండి, ఇదంతా మనకి లాంగ్ ఫ్రాక్ లెహంగా కానీ చాలా యూజ్ అవుతుంది. ఇవన్నీ ఇంగ్లీష్ కలర్స్ అంటారు కదా, చాలా రేర్గా కనిపించే కలర్స్ ఇవన్నీ. అంటే కొంచెం గ్రాండ్గా కావాలనుకున్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది అన్నమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ సెపరేట్గా తీసుకుని ఇలాగా మొత్తం ఫ్రాక్ లాగా అయితే కుట్టించుకుంటే బాగుంటుంది. ఇది బ్లాక్ అయితే ఇష్టపడతారు కదా, ఇందులో శారీస్ మాట. మనకి ఫ్రాక్ కావాలన్నా ఇందులో మనం అంటే 2 మీటర్లు అయినా ఇస్తారు మనకి, అంటే 5 మీటర్లనే కాదు, ఇందులో 2 మీటర్లు కూడా తీసుకోవచ్చు అయితే ఇస్తారండి. మ్యాక్సిమం మనకి 300 ఆ రేంజ్లో పడుతుంది. మనకి బయట అయితే ఇంకా కాస్ట్ ఉంటుంది. అందులో ఇవి చాలా కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ లైట్ వెయిటే, lot of collections. Zari work అయితే వచ్చింది గోల్డ్ కలర్తో. అంటే మన కలర్స్ మారిపోతూ ఉంటాయి కానీ సేమ్ డిజైన్ ఇవి. ఇందులో వచ్చేసి మనకి బ్లాక్ అండి, సీక్వెన్స్ వర్క్ చూస్తున్నారు కదా, చాలా నెట్లోనే సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఇందులోనే మనకి పర్పుల్ కలర్, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న పర్పుల్ కలర్ కదా, ఇది చాలా బ్లౌజెస్కి అయితే యూజ్ చేస్తారండి. ఇది కూడా మనకి మీటర్ లెక్క వెయిట్ లెక్క ఇస్తారు. అందులోనే మనకి బ్లాక్ కలర్ అయితే ఉంది. చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసి చికెన్ కర్రీ వర్క్ అంటారు కదా, మనకి డ్రెస్సెస్కి టాప్స్కి కానీ చాలా యూజ్ అవుతుంది. మనకి ఇవి చాలా మంది లాంగ్ ఫ్రాక్స్కి కుట్టించుకుంటున్నారు, నార్మల్ టాప్స్ కూడా యూజ్ చేస్తున్నారు. ఇందులోనే మనకి చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. అంటే చికెన్ కర్రీ వర్క్లోనే చాలా డిఫరెంట్ అయితే ఉన్నాయి. ఇది మనకి టోటల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చిందండి. ఇవి కూడా మనకి వెయిట్లోనే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకి వెయిట్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది కూడా మనకి ఆర్గాంజేనండి. ఇందులో చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే మనం అలా ఉండదు అన్నమాట. అంటే మనకి ఫ్యాబ్రిక్ని బట్టి వెయిట్ని బట్టి అనేది కాస్ట్ అయితే ఉంటుంది. ఇందులో మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందండి. మనకి అంటే సెల్ఫ్ డిజైన్ అంటారు కదా, ఆ టైప్ అయితే వచ్చింది. ఇది కానీ కనిపించినట్టు అయితే ఉంటుంది, డ్రెస్కి అయితే బాగుంటుంది అది.
ఇది వచ్చేసి మనకి ఆర్గాంజా, అంటే ఆర్గాంజాలు ఎక్కువ సారీస్ని అయితే ఇష్టపడతారు కదండి. ఇది వచ్చేసి ఆర్గాంజా, మనకి సారీస్ కింద యూజ్ చేసుకోవచ్చు, టాప్ కింద అయినా యూజ్ చేసుకోవచ్చు. జిమ్మిచ్చి అండి, ఇది జిమ్మిచ్చిలో ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. మనకి ఇది కూడా చాలా వెయిట్ తక్కువగా ఉంటుంది కాబట్టి మనకి సారీ వచ్చేసి ఏ 250 300 పడుతుంది, అంతకు మించి అయితే ఉండదు. మన బ్లౌజ్ అయితే సెపరేట్గా తీసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మనకి జిమ్మిచ్చేనండి. ఇందులో లాట్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. కానీ కలర్ షేడ్ కూడా మారుతూ ఉంటాయి అన్నమాట అంటారు కదా, ఆ కలర్స్లో అయితే ఉన్నాయన్నమాట. ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి జిమ్మిచ్చే సారీస్కైనా యూజ్ చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్ ఇప్పుడు చాలా మంది ఇష్టపడుతున్నారు కదా, వాటికైనా యూజ్ అవుతుంది. ఇవేంటంటే చాలా లైట్ వెయిట్ అండి. మనకి ఈ బడ్జెట్లో అయితే ఎక్కడా కూడా దొరకవు. ఇందులోనే మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా స్మూత్గా అయితే ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇది చూస్తున్నారు కదండి నెట్టెడ్, ఇది మీటర్ వచ్చి 60 రూపాయలు అంటున్నారు. ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇది ఒక ఆర్గంజా అంటారు కదా, అందులో అసలుకైనా యూజ్ చేయొచ్చండి, లేకపోతే శారీస్ కింద అయినా యూజ్ చేయొచ్చు. ఇందులో మనకి అంటే ఎన్ని మీటర్లు కావాలన్నా అన్ని మీటర్లు అయితే ఇస్తారు. అంటే ఎన్ని మీటర్లు తీసుకోవాలన్నా లెక్క అయితే లేదు. ఇవి వచ్చేసి మనకి చున్నీలు కూడా ఉన్నాయండి. అంటే ఇందులోనే మనం అంటే ఇక్కడికి వస్తే చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉండదు. ఇవన్నీ తూకం బట్టలు కదా, సో అన్నీ ఇలాగే ఉంటాయి. మనకి శారీస్ కనే కాదు, బ్లౌజ్కి, డ్రెస్సెస్కి, చున్నీస్కి అన్నిటికి యూజ్ అవుతుంది అనమాట. డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. ఒకసారి వచ్చి షాప్కి విజిట్ చేయండి, ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అన్నమాట. ఇవన్నీ లాట్ ఆఫ్ కలెక్షన్, అంటే మెన్స్కే కాదు ఉమెన్స్ వేర్కి మొత్తం అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. మనకి షర్ట్ బిట్స్ కూడా మనకి సేమ్ అదే కాస్ట్ అయితే ఉంటుంది. మనకి వెయిట్ పెరిగే కొలది అనేది కాస్ట్ అయితే ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నెట్ అండి.
ఈ క్లాత్
ఇది కూడా మనకి ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉందండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు శారీస్కి అయితే చాలా మంది ఎక్కువగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ కదా ఇవన్నీ, ఇలా లైన్స్ వచ్చి ఇవి కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయండి. ఓకే, ఇదేంటండి ఆర్గంజా?
ఆర్గంజా లైన్స్ వచ్చి లాంగ్ టాప్కి, మన చున్నీలకి, శారీస్కి ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే, ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చండి. అంటే లాంగ్ ఫ్రాక్స్ అనే కాదు, మనకి శారీస్ కూడా ఎక్కువ యూజ్ చేస్తున్నారంటే ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్గంజాలోని చాలా డిఫరెంట్గా ఉంది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా మనకు ఉన్నాయి. చూస్తున్నారు కదండి, ఇవి చాలా స్మూత్గా ఉంటాయి ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇవైతే చాలా మంది డ్రెస్సులకి అయితే తీసుకెళ్తున్నారంట. ఇది మీ ఇష్టం అన్నమాట, అది దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగున్నాయి. ఇందులో అయితే లాట్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. మన ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది అన్నమాట, అసలు కట్టుకున్నట్టే ఉండదు. సో ఇందులో కలర్స్ ఇవన్నీ నన్నేం తీయట్లేదు. అసలు సిల్వర్ కలర్లో ఒక ప్రింట్ టైప్లో అయితే వచ్చింది. ఇందులో డిఫరెంట్ కలర్స్ ఇవి వచ్చేసి మనకి పట్టు. ఈ పట్టులో కూడా చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఈ బ్లౌజెస్ కింద యూజ్ చేస్తున్నారంటే టాప్స్ కింద కూడా తీసుకెళ్తున్నారు. దాదాపు ఇక్కడికి అయితే మనకి ఆత్రేయపురం నుంచి రావులపాలెం చాలా చిన్న అంటే ఈ చుట్టుపక్కల ఉన్న ఊర్ల నుంచి కూడా ఇక్కడికి రావటం అయితే జరుగుతుంది. సో ఇవి చాలా లైట్ వెయిట్ ఇవన్నీ.
ఇచ్చి ఉన్నాయి, పట్టు ఉన్నాయి, తర్వాత లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి ఆ వెయిట్ని బట్టి ఇచ్చివి మనకి ఇవి. ఇంకేం చెప్ప, ఓకే. ఇవి చూస్తున్నారు కదండి, వెడ్డింగ్ కూడా సంబంధించిన నెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇవి కూడా మనకి వెయిట్ లెక్క ఇస్తారన్నమాట. ఇవి అయితే ఏంటంటే మనకి తక్కువ తూగుతాయి కాబట్టి చాలా యూజ్ అవుతుంది. అంతేకాదు శారీస్లో ఇవన్నీ కూడా లాట్ ఆఫ్ కలెక్షన్స్ అండి. అంటే ఒకటి రెండు కాదు, చాలా ఉన్నాయి. ఒక రోజు సరిపోదు మాట ఇవన్నీ చూపించడానికి. ఇవన్నీ కూడా మనకి శారీస్ సంబంధించండి.
చీరలు కూడా అయితే ఉంటాయండి. ఇది 200 నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఇవి కూడా మనకు వెయిట్ లెక్కలో అయితే ఇస్తారు, కానీ అయితే కొంచెం తక్కువ అయితే తూగుతాయి అన్నమాట. అంటే వెయిట్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి. మనకి పట్టు సారీస్లో ఇవన్నీ పట్టు సారీసే, చిన్న చిన్న డ్యామేజెస్ అయితే ఉంటాయి అన్నమాట. మనకి ఏంటంటే ఇందులో పట్టు చీరలు కూడా ఉంటాయండి, కానీ డ్యామేజెస్ అయితే ఉంటాయన్నమాట. ఇందులో వచ్చేసి ఇవి ఎంత పడతాయండి?
ఈ 200 కాంచి 200, 100 రూపాయల కాంచి 100 రూపాయల నుంచి కూడా స్టార్ట్.
ఇవి మనకి 200 నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఇందులో కొంచెం డ్యామేజ్ అయితే వస్తాయండి, పెద్ద డ్యామేజ్ అయితే ఏమీ ఉండవంట. చూస్తున్నారు కదండి, ఇది కూడా పట్టు సారీయే. ఇది పెద్ద డ్యామేజ్ అయితే ఏమి ఉండదంట, కొంచెం డ్యామేజ్ ఉంటుంది. ఇవి కూడా మనకి 200 నుంచి అయితే స్టార్ట్ అవుతాయండి. ఓకే
అవి మొక్కలే చీరలు, ఈడు మొక్కలు అన్నీ
ఓకే
మల్టీ కలర్స్ కూడా వస్తుంది పట్టు.
ఓకే. పట్లు ఇది ఒక రకం అండి. సారీ అండి, బ్లౌజెస్? ఇది బ్లౌజ్ మాట.
సారీ కాదండి.
చాలా బాగుంది. ఓకే ఓకే. ఇవన్నీ కర్టెన్స్కి సంబంధించినవి లెహంగా సెట్లు. అంటే ఇదైతే వెయిట్ లెక్క అయితే కాదు, మామూలుగా అంటే ఇది ఎలా అండి చెప్పండి?
2000, ఇది 2000 అండి.
2000. ఓకే
5000 అండి, ఆఫర్లో 2000.
ఓకే. అంటే మనకి బయట మార్కెట్లో అయితే చాలా కాస్ట్ ఉంటుందండి, కానీ ఇక్కడ ఏంటంటే మనకి తగ్గించి అయితే ఇస్తారన్నమాట. 2000కి అయితే ఇస్తారు. దీనికి మనకి హాఫ్ సారీ కింద ఓనీ వచ్చేస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుంది, బ్లౌజ్కి వర్క్ కూడా ఉంటుంది అన్నమాట. ఇలా ఉంటుంది. ఓకే. మనకి ఈ లెహంగాలోనే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇదైతే పింక్ కలర్. మనకి తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఎందుకంటే ఇదైతే చాలా తక్కువ రేట్లో ఇస్తున్నట్టే. ఎందుకంటే హాఫ్ సారీ కింద మనకి హాఫ్ సారీ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, మనకి బ్లౌజ్ కూడా వర్క్ అయితే వస్తుందండి. వావ్, చాలా డిఫరెంట్గా ఉంది. మనకి ఓనీ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో అయితే వచ్చింది, నెక్ డిజైన్ అయితే వచ్చింది. ఓకే అండి. మనకి దుపట్టా వచ్చి గ్రీన్ కలర్ అయితే వచ్చింది. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. మనం ఈవెన్ టాప్స్కి అయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఇది కూడా మనకి వెయిట్ లెక్కేనండి.
అవి
ఇది కూడా మనకి వెయిట్ లెక్కేనా, చాలా డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్లోకి అయితే వస్తున్నాయి కదా ఎలివేట్ క్లాత్లు.
ఓకే, మాట్లాడండి మీరు.
ఇవి లెహంగా సెట్ అండి ఇవి.
ఓకే,
ఇవి డ్రెస్ మెటీరియల్ అండి నెట్లో.
ఇవి కూడా ఓకే, మనకి నెట్లోనే ఇవి కూడా డ్రెస్ మెటీరియల్స్కేనండి. ఇవన్నీ కూడా తూకం బట్టలే.
ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్ అండి.
ఓకే, ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ స్టిచ్చింగ్ అయితేనే కానీ మనకి అంత లుక్ అయితే అనిపించదు
ఇది నెట్
కదా. ఇది కూడా మనకి నెట్టే, చూడటానికి అయితే నెట్ లాగా అయితే అనిపించట్లేదు కానీ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి ఇవన్నీ. ఎక్కడ దొరకని ఫ్యాబ్రిక్స్ అన్ని ఇక్కడే కనుక దొరుకుతాయి అన్నమాట. అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి, ఒక్కో దానికి మించి ఒకటి అయితే ఉన్నాయి.
10 రూపాయలు, 50 రూపాయలు.
మనకి ఏంటంటే చున్నీలు చూడండి, కట్ వర్క్ వచ్చినాయి కదా మనకి. అయితే 80 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్లో అయితే ఉన్నాయి. ఇది ఏంటంటే మనకి ఇదన్నీ కట్ వర్క్ వచ్చిన చున్నీలే, నెట్ అండి ఇది. ఇవేంటండి?
నెట్లండి.
ఇవి వచ్చేసి నెట్, అంటే మనకి ఫ్రాక్లకి అటువంటి వాటికి అయితే యూజ్ అవుతుంది. ఇందులో చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే కర్టెన్స్ అంట, చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఇక్కడ. ఇది వెయిట్ లెక్కనండి, ఇది కూడా మనకి వెయిట్ లెక్క అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
ఆ రేట్లు ఎక్కానండి. డోర్ కర్టెన్స్.